నమస్తే, news 24 teluguకు స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
వనపర్తి జిల్లా కొత్తకోట మండలం కానాయిపల్లి స్టేజ్ దగ్గర గల సుప్రసిద్ధమైన శైవక్షేత్రం శ్రీ కోటి లింగేశ్వర దత్త దేవస్థానం యొక్క 17వ వార్షిక బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. మొదటి రోజు సంకల్ప సిద్ధ కాలభైరవ పాశుపత హోమాలు శ్రీ రాయచూరి కిల్లేర్ బృహాన్ మఠాధీశుల 108వ సావిర దేవర సంస్థాన మఠాధిపతుల ఆధ్వర్యంలో మరియు వీరశైవ మహేశ్వర వేద పండితులచే నిర్వహించారు. భక్తులు తమ స్వహస్తాలతో హోమాలలో అధిక సంఖ్యలో పాల్గొని హోమాలు చేశారు. అనంతరం ఆలయ కమిటీ భక్తులకు అన్నదానం చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ ప్రధాన కార్యదర్శి రుమాల శేఖర్ శర్మ, ఆలయ గౌరవ అధ్యక్షులు మల్లికార్జున స్వామి, ఆలయ నిర్వాహకులు రుమాల విశ్వనాథ స్వామి, రుమాల జగదీశ్వర శర్మ, ఆలయ అర్చకులు తదితరులు పాల్గొన్నారు.